మీ అందరికీ ఓం నమః శివాయ అండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. వాళ్ళకైతే పెళ్ళయి 5 సంవత్సరాలు అయితే అయ్యింది. అయితే ఇంక అందరూ ఇరుగు పొరుగు వాళ్ళు ఇంకా పిల్లలను కనట్లేదు ఏంది, పిల్లలు పుట్టట్లేదు ఏంది అని అందరూ అనడం ద్వారా, అలాగే వాళ్ళ అత్త మామ అనడం ద్వారా ఇంకా సరేలే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాంలే అనుకున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే డాక్టర్ చెప్పేసినారు, ఇంకా ఈమెకైతే పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టే అవకాశం అయితే లేదు అని చెప్పినారు. సరేలే అనేసి ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచించుకున్నారు, ఏం చేయాలి ఇలా అయ్యింది కదా అనేసి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అయితే ఆలోచించుకున్నారు. అయితే వాళ్ళ అత్త మామ ఇంకా నీకు పిల్లలు పుట్టరా, అయితే అంటే నేను వేరే అమ్మాయిని ఇచ్చి నా కొడుకుకు పెళ్లి చేస్తాను అని అయితే అన్నది. అంటే ఆమె అయితే చాలా అంటే చాలా బాధపడి ఏడ్చింది. అంటే నా ప్లేస్లో వేరే అమ్మాయి వస్తే ఎట్లుంటుందో ఏమో, అసలు ఇంకా నన్ను పట్టించుకుంటారో లేదో అనేసి ఇంకా అమ్మాయి అయితే చాలా ఏడ్చింది. ఇంక ఇతనైతే చెప్పాడు, నిన్ను చూసుకుంటాను, అలాగే నేను వేరే మ్యారేజ్ అయితే చేసుకుంటాను, పిల్లలైతే ఉండాలి కదా కంపల్సరీ, ఎవరో ఒకటి అని చూపుతూనే ఉంటారు అని అయితే భర్త అయితే చెప్తాడు. అయితే ఈమె అయితే బాగా ఆలోచించి, మందిని చేస్తే ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ మా చెల్లిని చేస్తే మేమిద్దరం కలిసిమెలిసి హ్యాపీగా ఉండొచ్చు, ఏం ఇబ్బంది ఉండదు అనేసి వాళ్ళ చెల్లిని అయితే చేద్దామని ఫిక్స్ అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళ భర్తతో అయితే ఏం చెప్పదు, కానీ వాళ్ళ అమ్మ నాన్నతో వాళ్ళ చెల్లితో అయితే మాట్లాడుతుంది. వాళ్ళ చెల్లి అయితే నేను చేసుకోను అక్క అని చెప్పేస్తుంది డైరెక్ట్గా. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అందరు కలిసి అయితే ఒప్పిస్తారు, చేసుకో అమ్మ ఏం కాదు, ఇలా మన అక్కకు ప్రాబ్లం వచ్చింది అంటే మన అంటే పంపించేస్తే ఇంకా మన ఇంట్లోనే ఉంటుంది కదా, తన జీవితం నాశనం అవుతుంది, మీరు ఎట్లాగో ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాబట్టి అక్కడ కూడా కలిసి ఉండొచ్చు, ఏం కాదు అని చెప్తారు. సరేలే అనేసి వాళ్ళ చెల్లెలు అయితే ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత భర్త దగ్గర వచ్చి చెప్తే వాళ్ళ భర్త కూడా ఒప్పుకుంటారనమాట. ఇంకా వాళ్ళ అత్త మామ అందరితో మాట్లాడేసి ఇంకా వాళ్ళ చెల్లికి వాళ్ళ భర్తకైతే మ్యారేజ్ చేస్తారు. ఏ లొల్లి గొడవ లేకుండా మంచిగా అయితే మ్యారేజ్ అయితే అవుతుంది. మ్యారేజ్ అయిన ఒక 1 ఇయర్కి అయితే వాళ్ళకైతే ఒక పాప అయితే పుడుతుంది. పాప పుట్టినాక హ్యాపీగానే ఉంటారు. ఇంకా మెల్లగా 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 ఇంకా ఈమెకైతే ఫస్ట్ భార్యకైతే దూరం అవుతూ ఉంటాడు. ఇంకొక అంటే ఆమెను పట్టించుకోవడమే మానేస్తాడు. ఇంకా ఎట్లా అంటే తిన్నావని అడగడు, జ్వరం వచ్చినా పట్టించుకోడు, ఇంకా అంత పట్టించుకోవట్లే అనమాట. ఇంకా చిన్న భార్య చిన్న అంటే ఇంకా పాపతోనే ఆయన టైం స్పెండ్ చేసేవాడు. ఇంకా ఈమెకు కూడా కొంచెం కొంచెం బాధ అనిపించేది. వాళ్ళ చెల్లెలు కూడా డైరెక్ట్గా మా అక్క తోటికి వెళ్తే నా తోటికి రావద్దు, నన్ను టచ్ చేయొద్దు అని కండిషన్లు అయితే పెట్టేసింది. ఇంకా అందుకే అతను అయితే వెళ్ళడం మానేస్తున్నాడు, ఆమె దగ్గరికి వెళ్ళకపోవడం పట్టించుకోకపోవడం చేస్తున్నాడు. నిజమండి, సొంతం అక్క అంటే సొంతం అక్కనే కదా, అలా చేస్తే ఎట్లా? మా అక్క దగ్గరికి వెళ్తే నా దగ్గరికి రావద్దు, నన్ను టచ్ చేయొద్దు, నన్ను పట్టుకోవద్దు, అసలు నా దగ్గర మాట్లాడొద్దు, ఇలా కండిషన్ పెట్టింది.
ఆమె నిజంగా వేరే వాళ్ళని చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, నన్ను పట్టించుకోరేమో, నన్ను అడగరేమో అనేసి ఆలోచించే వాళ్ళ చెల్లిని సొంత చెల్లిని చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం ఉండదు, మేము కలిసి ఉండొచ్చు అనేసి ఆలోచించి ఆమె సొంత చెల్లిని చేస్తే వాళ్ళ చెల్లె నిజంగా బయటి వాళ్ళని చేసుకుంటే ఇలాంటి కండిషన్లు పెడతారో పెట్టరో నాకు తెలియదు, కానీ సొంతం చెల్లిని చేసుకున్నందుకే వాళ్ళ చెల్లె వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పి కండిషన్ పెట్టింది. ఇంకా అతను కూడా ఏం చేయలేడు, ఎందుకంటే ఈమెకు ఒక పాప పుట్టింది, అందుకనేసి ఏం చేయలేడు. ఇంకా పో అంటే ఇంకా వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళడం మానేసిండు. ఇంక ఈమెతోనే సంసారం చేసేవాడు అనమాట. ఇంకా వీళ్ళే మంచి హ్యాపీగా ఉండేవాళ్ళు. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, సినిమాకి వెళ్ళాలన్నా, షాపింగ్కి వెళ్ళాలన్నా ఇంకా ఇతనితోనే వచ్చే, అంటే ఈమెతోటే చిన్న ఆమెతోటే వెళ్ళేవాడు భర్త. ఇంకా పెద్ద ఆమె దగ్గరికి ఆమె ఎక్కడికి వెళ్ళినా అడిగేవాడు కాదు, పట్టించుకునేవాడు కాదు, చేసేవాడు కాదు. పాపము వాళ్ళ అక్కకి కొంచెం అమౌంట్ ఇస్తుంటే కూడా ఓర్వదు తెలుసా. ఆమెకి ఎందుకు డబ్బులు, ఇంట్లోనే ఉంటుంది కదా, ఆమెకేం అవసరము, ఆమెకేం ఇప్పుడు ఏం సోకులు తప్పిపోతున్నాయి కొత్త చీరలు తెచ్చుకొని కట్టుకోవడము అనేసి ఇంక ఇలా అయితే అనడం స్టార్ట్ చేసింది అనమాట. ఇక నిజంగా ఎందుకు ఇట్లా తయారవుతారో ఏమో. అంటే భర్త అంటే ఇక అలా ఎందుకు తయారవుతారంటే ఇంక ఈమె ఇట్లా తయారు చేసినాక ఇంక తయారు కాక ఏం చేస్తాడు, ఇంకొక మాట కూడా మాట్లాడలేడు కదా ఇలాంటి కండిషన్ పెట్టినప్పుడు. కనీసం మా అక్క అని నీకన్నా ఉండాలి కదా, నువ్వే ఇలా చేస్తే ఎలా చెప్పు పాపము. ఆమె అయితే చాలా అంటే చాలా బాధపడి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళ అమ్మ నాన్న వచ్చి వాళ్ళ అంటే చిన్న అమ్మాయితో మాట్లాడతారనమాట. చిన్న అమ్మాయితో మాట్లాడితే నేనేం చేయట్లేదు, నేను ఎందుకు చేస్తున్నాను, నేను అట్లేం చేయట్లే, అక్కనే ఊహించుకుంటుంది అనేసి మాట అయితే దాటేసింది అనమాట. ఇక ఇంకా వాళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు ఏం చేయలేరు పాపము. ఇంకా ఆమె అయితే సైలెంట్గా ఒక్కతే ఉంది. కానీ చాలా అంటే చాలా బాధపడ్డది. అంటే పిల్లలు కాకుంటే అమ్మాయిల జీవితం ఇంత దారుణంగా ఉంటుందా, పిల్లలు పుట్టకపోతే ఇంత దారుణంగా చూస్తారా, మనిషిని అసలు పట్టించుకోరా చేయరా అని మస్తు బాధపడ్డది పాపము. ఇలా ఎవ్వరూ చేయకండి. అది అక్కైనా సరే, చెల్లెలైనా సరే, వేరే వాళ్ళని చేసుకున్నా సరే, ఫస్ట్ వాళ్ళని చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెంట్ వాళ్ళకి ఇవ్వండి, మీరు తీసుకునే ఇంపార్టెంట్ మీరు తీసుకోండి. ఏదైనా సరి సమానమే ఉండాలి. కానీ వాళ్ళతో మాట్లాడొద్దు, ఆమె దగ్గరికి వెళ్ళొద్దు, ఆమెకు డబ్బులు ఇవ్వద్దు, నా చుట్టే తిరగాలి, నాతోటే ఉండాలి అని ఇలాంటి కండిషన్లు పెట్టకండి దయచేసి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే మీరు వీడియో ఇంకొంతమందికి.